ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం హనుమకొండ జిల్లా రెడ్ క్రాస్ భవన్ లో హన్మకొండలో రెడ్ క్రాస్ పాలకవర్గం ఘనంగా నిర్వహించింది.
ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ మరియు రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు సిక్తా పట్నాయక్ గారు పాల్గొన్నారు. ముందుగా రెడ్ క్రాస్ సొసైటీలోని జనరిక్ మందుల షాపు, తలసీమియా సెంటర్ను సందర్శించి పిల్లలతో మాట్లాడి వారి బాగోగులు తెలుసుకున్నారు. తలసీమియా బాధితులకు పండ్లు పంపిణీ చేసినారు. తలసీమియా వ్యాధిగ్రస్తులకు రెడ్ క్రాస్ అందిస్తున్న సేవలకు పాలక వర్గాన్ని అభినందించారు. జిల్లా కలెక్టర్ మరియు రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు సిక్తా పట్నాయక్ పాలకవర్గం ప్రపంచ రక్తదాత దినోత్సవం పురస్కరించుకొని కార్ల్ ల్యాండ్ స్టినేర్ చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించినారు. ఈ కార్యక్రమంలో red cross society chairman doctor P Vijay Chander Reddy, vice chairman Peddi Venkat Narayana Goud, కోశాధికారి బొమ్మినేని పాపిరెడ్డి, బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజర్స్ మరియు రెడ్ క్రాస్ సిబ్బంది పాల్గొన్నారు.